మేడ్చల్ జిల్లా కీసర మండల పరిధిలోని కీసర 108 అంబులెన్స్ సిబ్బంది ఈఎంటీ చిత్రం రవికి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ అవార్డు అందజేసిన స్టేట్ హెడ్ ఖలీదీన్. మేడ్చల్ జిల్లా కీసర మండల పరిధిలోని కీసర 108 అంబులెన్స్ సిబ్బంది ఈఎంటీ చిత్రం రవికి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ అవార్డు అందజేశారు. స్టేట్ లెవెల్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డును EMRI green health service సంస్థ రాష్ట్ర డైరెక్టర్ వెంకటేశం మరియు స్టేట్ హెడ్ ఖలీద్దీన్ చేతుల మీదుగా మేడ్చల్ జిల్లా 108 కార్యాలయంలో ఈ అవార్డును అందజేశారు. ఈఎంటీ రవి మాట్లాడుతూ తాను చేసిన సేవలకు తగిన ప్రతిఫలం దక్కిందని తెలియజేశారు. ఇక ముందు కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్తో అద్భుతంగా సేవలు అందించి అత్యవసర పరిస్థితుల్లో ఉన్న క్షతగాత్రులకు, పురిటి నొప్పులు ఉన్న గర్భిణులకు ఇలా ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తానని తెలియజేశారు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ప్రజలకు సేవ చేసి అవకాశం కల్పించిన సంస్థ స్టేట్ హెడ్ ఖలీద్దీన్, మేడ్చల్ జిల్లా ప్రోగ్రామ్ మేనేజర్ షేక్ ఖాన్ షాహిద్ కి కృతజ్ఞతలు తెలిపారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.